Hello hi friends, welcome back to our channel Nandhu vlogs one two three. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో ఈరోజు వచ్చేసి జస్విక్ బర్త్డే అన్బాక్సింగ్ వీడియో అయితే చేస్తున్నానండి. బర్త్డేకి అన్బాక్సింగ్ వీడియోకి అయితే చాలా గ్యాప్ వచ్చిందండి. బర్త్డే జరిగిన టూ డేస్ లోపు అయితే నేను బర్త్డే వీడియో అయితే అప్లోడ్ చేశాను. బట్ ఈ అన్బాక్సింగ్ వీడియోకి అయితే చాలా లేట్ అయిపోయిందండి. ఈ బర్త్డే వీడియోకి అన్బాక్సింగ్కి మధ్యలో ఫుల్ ఫీవర్ అయితే వచ్చిందండి బర్త్డే తర్వాత నాకు మా బాబుకి. ఇక సో అందువల్ల వాయిస్ మొత్తం పోయిందండి, నేనైతే సరిగ్గా మాట్లాడలేకపోయాను. సో ఇప్పుడు పర్లేదండి, బాగుంది. అందువల్ల వీడియో అయితే కాస్త లేట్ అయింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి మా మేడం అయితే తీసుకొచ్చారండి. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి డ్రెస్ అండి బాబుకి. ఇది వచ్చేసి పైన టీ షర్టు, కలర్ కూడా సూపర్ ఉంది. ఇక క్లాత్ విషయానికి వచ్చేస్తే సాఫ్ట్గా బాగుందండి. సమ్మర్లో అయితే పిల్లలకు చాలా బాగుంటుంది. ఇక ఇది వచ్చేసి జీన్స్ అండి, షార్ట్. ఇది కూడా చాలా బాగుందండి. ఇక ఈ రెండు కూడా చాలా బాగున్నాయి. ఇక జస్విక్ కూడా సైజు చాలా కరెక్ట్గా సరిపోతాయండి. ఇక నెక్స్ట్ గిఫ్ట్ వచ్చేసి సెకండ్ గిఫ్ట్ అండి. ఇది ఇదేముందో చూపిస్తాను.
ఇంత మంచిగా ప్యాక్ చేశారు కదా, అసలు ఓపెన్ చేయాలంటే నా ప్రాణం ఒప్పుకోవట్లేదండి, కానీ తప్పదు.
ఇక
అలాగే చూస్తూ ఉంటే వీడియో అనేది లాంగ్ అయిపోతుందండి. ఓపెన్ చేసేద్దాం.
ఇదిగోండి ఓపెన్ అయితే చేసేసాను. సెకండ్ గిఫ్ట్లో వచ్చేసి జీప్ అయితే వచ్చిందండి, చాలా బాగుంది ఆడుకోవడానికి. ఇక నెక్స్ట్ వచ్చేసి థర్డ్ గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఏముందో చూసేద్దాం ఇందులో కూడా. ఫైనల్గా ఈ గిఫ్ట్ అయితే ఓపెన్ చేశానండి. ఇందులో వచ్చేసి ఫోటో ఫ్రేమ్ ఉంది. మన ఫోటో ఇందులో ఫిక్స్ చేసుకోవడమే, చాలా బాగుంది. ఇక ఇప్పుడు ఫోర్త్ గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. గిఫ్ట్స్ అన్ని చాలా ఉన్నాయి కాబట్టి త్వర త్వరగా అయితే ఓపెన్ చేసి ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే చూడడానికి లాంగ్ అయిపోతుంది వీడియో. ఇక ఇందులో వచ్చేసి బాక్స్ వచ్చిందండి, టిఫిన్ బాక్స్, చాలా బాగుంది. ఇక దీన్ని లోపల లుక్ వైజ్ అయితే ఇలా వచ్చింది. ఇక నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఇక లోపల వచ్చేసి ఇలా స్టీల్ ఉంది, దీనిపైన వచ్చేసి ప్లాస్టిక్ డక్కనైతే ఇలా ఇచ్చారు. బాగా ఉందండి చూడడానికి, లుక్ వైజ్గా క్వాలిటీ కూడా బాగుంది.
ఇక నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ గిఫ్ట్ అండి.
ఎలా ఉందో చూపిస్తాను దీని లోపల కూడా.
చూడండి, ఇది ఇక్కడ వచ్చేసి బ్యాగ్ టైప్లో ఉందండి. దీనికి జిప్స్ కూడా వచ్చాయి. లోపల ఏముందో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి పైన ఒకటి ప్లాస్టిక్ బాక్స్ అయితే ఇచ్చారండి, పొడవుగా ఉంది. ఇక ఇందులో వచ్చేసి రెండు బాక్సులు అయితే ఇచ్చారండి, చిన్న కర్రీ బాక్స్ టైప్లో అయితే ఉన్నాయి, బాగున్నాయి చూడడానికి.
స్టీల్ బాక్సెసేనండి ఇవి. ఈ పైన మూత వచ్చేసి ఇవి ప్లాస్టిక్ ఉన్నాయి, కానీ బాగున్నాయి చూడడానికి అయితే చిన్న చిన్నగా.
ఇక వీటికి బ్యాగ్ కూడా వచ్చింది కాబట్టి బాగుంటుంది ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేయడానికి.
ఇక ఈ పైనున్న ప్లాస్టిక్ బాక్స్ వచ్చేసి ఇలా ఉందండి. ఇక ఇదైతే ప్యాక్ చేస్తుంది కాబట్టి నేను ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది అనేసి. ఇక ఎలాగో వైట్ కవరే ఉంది కదా, పైకి కనిపిస్తుంది.
చూసారా,
ఫిఫ్త్ గిఫ్ట్ అయితే ఇలా ఉంది. ఇక నెక్స్ట్ గిఫ్ట్ అయితే ఓపెన్ చేసేద్దాం మరి. సో ఇది గిఫ్ట్ ఏంటంటే జేసీబీ అయితే వచ్చిందండి. చూడండి, ప్యాకింగ్ అయితే ఇలా ఉంది. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి రిమోట్ జేసీబీ అండి, రిమోట్ కంట్రోల్తో ఆపరేట్ అవుతుంది. చాలా బాగుంది. ఇదంతా ఇప్పుడు చూపించడానికి రాదండి. ఇక ఇది వచ్చేసి వీడియో క్లిప్, ఈ వీడియో ఎండింగ్లో అయితే యాడ్ చేస్తాను. ఇక మన నెక్స్ట్ గిఫ్ట్ వచ్చేసి సెవెంత్ గిఫ్ట్ అండి. ఇక ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
సో ఇది వచ్చేసి గ్లాసులు అండి, బోరోసిల్ గ్లాస్ సెట్. ఇది కింది వైపు ఓపెన్ ఉందండి, చూసుకోలేదు, అందువల్ల ఒకటి స్లిప్ అయి పడిపోయింది. కానీ అసలు ఏం కాలేదు, పగిలిపోలేదు, చాలా బాగున్నాయి. సో కొన్ని కంపెనీస్ యాడ్స్ వచ్చేసి ఇవి కింద వేసిన పగలవని ఇట్లా పడేస్తుంటారు కదా, అలా వచ్చింది ఈ వీడియో వచ్చేసి. అనుకోకుండా పడిపోయింది, కానీ ఏం పగిలిపోలేదు. బాగున్నాయి గ్లాసులు గట్టిగా, నాకైతే చాలా నచ్చాయండి.
ఇక
నెక్స్ట్ ఎయిత్ గిఫ్ట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇక ఇదైతే ఓపెన్ చేసేసాను. పైన అయితే ఇలా బాక్స్ వచ్చిందండి. ఇక లోపల ఏముందో కూడా మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ గ్లాస్ బౌల్స్ అయితే వచ్చాయండి. వీటికి డక్కన్స్ కూడా వచ్చాయి. ఇక ఇది ఈజీగా ఉండడానికి ఇలా అయితే స్టాండ్ టైప్లో వచ్చిందండి. బాగుంది క్యారీ చేయడానికి కూడా. సేఫ్టీ సైడ్కి ఇలా స్టాండ్ ఉండడం వల్ల కూడా స్లిప్ అయిపోకుండా ఉంటాయండి. ఈ బౌల్స్కి మూతలు చాలా లూజ్గా ఉంటాయి అనుకున్నాను, కానీ గట్టిగా ఉన్నాయండి. ఏదైనా కర్రీ అలాంటివి వేసినా కూడా లీక్ అయ్యే చాయిస్ అయితే ఉండదు.
రెండు బౌల్స్ డక్కన్స్ కూడా అలాగే ఉన్నాయండి, టైట్గా ఉన్నాయి, లీక్ అవ్వకుండా చాలా బాగున్నాయి అనిపించింది. ఇక ఫైనల్గా అయితే ఇది కంప్లీట్ అయిపోయిందండి.
ఇక నైన్త్ గిఫ్ట్లోకి అయితే వెళ్ళిపోదాం. జ్వరంతో అసలు ఫేస్ అంతా ఏదోలా అయిపోయిందండి, అసలు అందువల్ల నీరసంగా అయితే ఉన్నానండి. ఇక ఇందులో వచ్చేసి క్యాట్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇక ఇందులో వచ్చేసి సెల్స్ అయితే వేసుకోవాలండి.
ఇక ఇది మ్యూజిక్ ప్లే అవుతుంది. మనం ఏదైనా మాట్లాడుకున్నా అది మొత్తం అబ్జర్వ్ చేసుకొని రిటర్న్ ప్లే అవుతుందండి. ఒకసారి దీన్ని షార్ట్ వీడియోలో కూడా చేసి చూపిస్తాను మీకు. మనం మాట్లాడింది మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది, కానీ మళ్ళీ కాసేపటికి విని దానంతకదే ప్లే అవుతుంది. ఏదైనా ఇంట్లో సీక్రెట్స్ మాట్లాడుకున్నా ఈ పిల్లి మొత్తం రివీల్ చేసేటట్టుంది. అన్నీ వింటుంది బాబోయ్, ఈ పిల్లితో అయితే జాగ్రత్త ఉండాలి. కానీ బాగుంది, నాకు నచ్చింది. ఇక నెక్స్ట్ టెన్త్ గిఫ్ట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక గిఫ్ట్ అయితే ఇందులో కార్ అయితే ఉందండి. లైటింగ్ కూడా సూపర్గా ఉంది. నేను ఎండింగ్లో అయితే చూపిస్తాను. అసలు మ్యూజిక్ కూడా బాగా వస్తుంది. ఇక ఇప్పుడు ఇదంతా ప్లే చేస్తే వీడియో లెంత్ అయిపోతుంది. ఇవన్నీ కార్స్, రిమోట్ కార్స్, జేసీబీ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ రిమోట్ కంట్రోల్తో ఆపరేట్ చేస్తూ లాస్ట్ వీడియో ఎండింగ్లో క్లిప్ అయితే పెడతానండి. చాలా బాగుంది.
ఇప్పుడు
ఇప్పుడు చూపిస్తున్న ఈ కార్ కూడా రిమోట్ కంట్రోలేనండి. దీనికి మేబీ ఫోర్ ఫైవ్ సెల్స్ ఉన్నట్టున్నాయి.
మొత్తం
లైట్స్ అన్ని ఆఫ్ చేసి ఇది ప్లే చేసి చూసాను ఫ్రెండ్స్, అసలు చాలా బాగుంది. రూమ్లో లైట్ అయితే భలే కనిపిస్తుంది. బట్ ఈ వీడియో అయితే స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. అన్ని గిఫ్ట్స్ కూడా చాలా చాలా బాగున్నాయి.
ఇక నెక్స్ట్ గిఫ్ట్ వచ్చేసి లెవెన్త్ గిఫ్ట్ అండి.
నిన్న మొన్న టూ డేస్.
ఇదిగోండి చూపిస్తాను.
ఇక గిఫ్ట్ అయితే ఓపెన్ చేసేసాను. ఇది వచ్చేసి కాఫీ కప్ అండి, చాలా బాగుంది. ఇక దీనికి వచ్చేసి డక్కన్ కూడా వచ్చిందండి. ఇక దీని లోపల లుక్ వైజ్గా అయితే చాలా బాగుందండి. ఇక బయట వచ్చేసి డిజైన్ కూడా బాగుంది. కలర్ నాకైతే చాలా బాగా నచ్చిందండి, సూపర్గా ఉంది. ఇక ఇదండి లెవెన్త్ గిఫ్ట్ వచ్చేసి. ఇప్పుడు ట్వెల్త్ గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాను.
ఇదిగోండి ఇందాక చూసారు కదా.
ఇది ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇదేనండి. ఇది వచ్చేసి ఎయిత్ గిఫ్ట్ అండి. ఇది వచ్చేసి ట్వెల్త్ గిఫ్ట్. ఈ రెండు సేమ్ వచ్చాయండి. ఇక అది ఎలాగో నేను ఓపెన్ చేసి చూపించాను కదా ఫ్రెండ్స్, ఇక అందువల్ల ఇదైతే ఏం ఓపెన్ చేసి చూపించట్లేదండి. ఇక ఇంతే, ఇది వచ్చేసి సేమ్ కలర్ సేమ్ గిఫ్ట్ అండి. ఇక నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇందులో కూడా ఏముందో చూపిస్తాను. డిస్టర్బెన్స్గా ఉంటుందనేసి ఫ్యాన్ కూడా స్లోగా పెట్టేశాను.
ఇది వచ్చేసి పిల్లలకు ఏదైనా ప్రాక్టీస్ చేయడానికండి, ఏదైనా రాసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. స్లేట్ టైప్లో ఉంటుంది కానీ స్లేట్ కాదండి. దీని నేమ్ వచ్చేసి నాకేంటో తెలీదండి. ఇది వచ్చేసి ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇది వచ్చేసి ప్లాస్టిక్ స్టిక్ టైప్లో ఉంటుందండి, పెన్ టైప్లో. దీంతో చేసుకొని ఇక్కడ డిలీట్ ఆప్షన్ ఉంది కదండి, ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తే మనం రాసిందంతా ఎరేజ్ అయిపోతుందండి.
ఇక ఇదండి, ఇది కంప్లీట్ అయిపోయింది కదా. ఇక నెక్స్ట్ గిఫ్ట్కి అయితే వెళ్ళిపోదాం. ఇక ఇది వచ్చేసి ఫోర్టీన్త్ గిఫ్ట్ అండి, ఓపెన్ చేస్తున్నాను.
ఇక ఇవి వచ్చేసి బౌల్స్ అండి, గ్లాస్ బౌల్స్. ఇవి వచ్చేసి మనకు సిక్స్ వచ్చాయి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. కలర్ వచ్చేసి క్రీమ్ కలర్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక ఇవైతే సిక్స్ ఉన్నాయి. ఇక పైకి ఎక్కడ తీస్తే ఇందాక బొరోసిల్ గ్లాస్ పడిపోయింది కదండి, అలా పడిపోతుంది అని భయంతో అయితే నేను జాగ్రత్తగా పట్టుకొని అయితే మీకు చూపిస్తున్నానండి. మన ఆడవాళ్ళకు వీటిలోనే ఉంటాయి కదండి ప్రాణం మొత్తం. ఇక ఇది వచ్చేసి ఫిఫ్టీన్త్ గిఫ్ట్ అండి, ఇది కూడా చూసేద్దాం. కట్ చేయాలంటే కూడా మనసు ఒప్పుకోవట్లేదు. ఇక ఇందులో కూడా లాస్ట్ మనం ఫోర్టీన్త్ గిఫ్ట్ ఏం చూసామో ఫిఫ్టీన్త్ గిఫ్ట్ కూడా అదే ఉందండి. అవే బౌల్స్, అవే కలరు, సేమ్ అదే గిఫ్ట్ అండి. యాజ్ టీజ్గా అలాగే ఉంది కాబట్టి ఎక్కువగా చూపించట్లేదు, లెంత్ ఎక్కువైపోతుంది అనేసి. ఇక నెక్స్ట్ వచ్చేసి సిక్స్టీన్త్ గిఫ్ట్ అండి, ఇది కూడా నేను చూపిస్తున్నాను. చూసారా అండి, గుర్తొచ్చిందా మీరు ఫిఫ్త్ గిఫ్ట్లో ఏం చూసారో ఇది సిక్స్టీన్త్ గిఫ్ట్లో కూడా సేమ్ అదే ఉంది, కానీ బట్ ఒక చిన్న చేంజ్ అండి. అది వచ్చేసి మనకు ప్లాస్టిక్ బాక్స్ ఇచ్చారు కదండి పైన, ఇప్పుడు ఇది చిన్న గిఫ్ట్ అండి కొంచెము దానికన్నా. ఇక దీంట్లో రెండు బౌల్స్ మాత్రమే వచ్చాయి. ఇంకా ఈ బ్యాగ్ వచ్చిందండి, ప్లాస్టిక్ బాక్స్ ఒక్కటి రాలేదండి. ఇంకా అదే చేంజ్ వచ్చేసి అంతే. ఇక దీంట్లో ఒక స్పూన్ అయితే ఇచ్చారండి, ప్లాస్టిక్ స్పూన్ వైట్ది. ఇక అది ఎలాగో కంప్లీట్గా చూపించాను కాబట్టి ఇది క్లియర్గా అయితే చూపించలేదండి. ఇక ఇది వచ్చేసి సెవెంటీన్త్ గిఫ్ట్ అండి.
ఇక సంతోషం ఏంటంటే బాబు అయితే ఇంకా నిద్ర లేవలేదండి. టైం వచ్చేసి నైన్ అవుతుంది మార్నింగ్. ఇక వాళ్ళు లెగిస్తే నన్ను వీడియో చేయనివ్వడు, ఈ కెమెరా ముందు అడ్డం తిరుగుతూ ఉంటాడు. ఇక నాకైతే మాట్లాడడానికి సరిగా రాదు. బట్ ఇంకొక విషయం ఏంటంటే ఈ గిఫ్ట్స్ అన్నీ చిందరమందర చేసేస్తాడు, ఒక ఆర్డర్ వైజ్గా అయితే చూపించనివ్వడు. ఇక అందువల్ల ఇక నేనైతే త్వర త్వరగా చేసుకుంటున్నాను. ఇక ఇప్పుడు వచ్చిన ఇది గిఫ్ట్ వచ్చేసి వెజిటేబుల్ కటర్ అండి. చాలా బాగుంది. ఇందులో పొటాటో, ఆనియన్స్ అన్నీ వేసి కట్ చేసుకోవాలి. నాకు నచ్చింది.
ఏదైనా టైం లేనప్పుడు మనము ఇది కట్ చేసుకోవడానికి అయితే చాలా త్వరగా అయిపోతుందండి పని వచ్చేసి. ఇక బాగుంది. ఇక నెక్స్ట్ గిఫ్ట్ వచ్చేసి ఎయిటీన్త్ గిఫ్ట్ అండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి ఇలా ఉంది. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి గిఫ్ట్ వచ్చేసి మనకు జార్ ఇచ్చారండి. గ్లాస్ జార్ వచ్చేసి జ్యూస్లు, వాటర్ అవన్నీ వేసుకోవడానికి బాగుంటుందండి. కానీ ఇవన్నీ పట్టుకోవాలంటే నాకు భయం అవుతుందండి, ఎక్కడ స్లిప్ అయి పడిపోతాయని. అందుకే జాగ్రత్తగా అయితే ఓపెన్ చేస్తున్నాను ప్రతిదీను. క్వాలిటీ విషయానికి వస్తే చాలా సూపర్గా ఉందండి. ఇక ఇది చాలా మందంగా కూడా ఉంది, పట్టుకోవడానికి కూడా ఇక్కడ మనకు హ్యాండిల్ అయితే ఇచ్చారు.
ఇదిగోండి, ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. సూపర్గా ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక నెక్స్ట్ గిఫ్ట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి నైన్టీన్త్ గిఫ్ట్ అండి.
కారండి బాబుకి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, కార్ అండి. ఇక ఇది కూడా రిమోట్ ఆపరేటింగ్ కారేనండి. కలర్ కూడా నాకు చాలా బాగా నచ్చింది, బాగుంది. దీనికి వచ్చేసి ఆన్ ఆఫ్ బటన్ ఉందండి. అది ప్రెస్ చేసినట్టయితే ముందుకు మూవ్ అయిపోతుంది రిమోట్ కంట్రోల్తో. ఇక నెక్స్ట్ గిఫ్ట్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బోరోసి గ్లాసులు అయితే వచ్చాయండి. మేబీ సెవెంత్ గిఫ్ట్ అనుకుంటా బోరోసి గ్లాసులు వచ్చాయి. ఇప్పుడు ట్వంటీ గిఫ్ట్ కూడా బోరోసి గ్లాసులే వచ్చాయండి, సేమ్ కంపెనీ. కానీ చాలా బాగున్నాయండి రెండు గ్లాసులు కూడాను. రెండిట్లోనూ సిక్స్ సిక్స్ గ్లాసెస్ అయితే వచ్చాయండి. మొత్తం ట్వెల్వ్ గ్లాసెస్ అయితే వచ్చాయి. చూడండి, లుక్ వైజ్గా కూడా చాలా బాగున్నాయి, డిజైన్ కూడా వచ్చింది. ఎక్కడ స్లిప్ అయ్యి బ్రేక్ అయిపోతాయో అనేసి జాగ్రత్తగా పెడుతున్నానండి. అవి బ్రేక్ అయితే నా హార్ట్ కూడా అలాగ బ్రేక్ అయిపోతుంది. ఇక ఇది వచ్చేసి ట్వంటీ వన్ గిఫ్ట్ అండి. ఇది కూడా రిమోట్ ఆపరేటింగ్ కారేనండి. అదేమో గ్రీన్, ఇదేమో ఆరెంజ్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ కూడాని. వీటికి కూడా సెల్స్ వచ్చాయి. లాస్ట్లో చూపిస్తానండి, ఎందుకంటే టైం లెంత్ అయిపోతుంది అనేసి. ఇక ట్వంటీ టూ గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తానండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి హాట్ బాక్స్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఏదైనా ఇందులో చపాతీ అలా వేసుకోవడానికి కూడా బాగుంటుంది. సేమ్ ఇదే బాక్స్ నాతో ఉందండి, సేమ్ కలర్ సేమ్ బాక్స్. ఇప్పుడు కూడా అది సేమ్ బాక్స్ వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. లుక్ వైజ్గా అయితే ఇలా ఉంది, క్వాలిటీ కూడా ఇంకా బాగుందండి. ఇక ఇది వచ్చేసి బౌల్స్ సెట్ అండి. ఇక ఇప్పటికీ ఇది థర్డ్ గిఫ్ట్ అండి. బౌల్స్ సెట్ రాబట్టి ఇప్పటికి టూ వచ్చాయి. ఇది వచ్చేసి థర్డ్. కలర్ వైజ్గా లుక్ వైజ్గా కూడా చాలా బాగున్నాయండి. ప్యాకింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. దీనికి పైన కవర్తో అయితే ప్యాక్ చేశారు. నేనైతే ఇది ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే ఇది ఇలాగే స్టిఫ్గా ఉంటే బాగుంటుంది అనేసి. ఇక నెక్స్ట్ గిఫ్ట్ అయితే ఓపెన్ చేసేద్దాం. ఇక ఇది వచ్చేసి బుక్స్ సెట్ అండి, చాలా బాగుంది. లోపల ఏమున్నాయో కూడా నేను మీకు చూపిస్తాను. ఇక ఇదైతే ఓపెన్ చేశాను. ఫస్ట్ వచ్చేసి మనకు ఒక వైట్ బుక్ అయితే వచ్చిందండి. డయాగ్రామ్స్ డ్రాయింగ్స్ వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇక ఇవి వచ్చేసి స్కెచ్ పెన్స్ అండి. ఇవి వచ్చేసి కలర్స్ అండి, ఏదైనా డయాగ్రామ్స్ వేసుకోవడానికి అలా. ఇక ఇది వచ్చేసి ఒకటి షార్ప్నర్ వచ్చింది. ఇంకా ఇవేమో ఇక ఇవి కలర్ షైనింగ్ స్కెచెస్ అండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇక ఇవి వచ్చేసి పెన్సిల్స్ అండి, త్రీ పెన్సిల్స్ వచ్చాయి, టూ ఇన్ వన్ పెన్సిల్స్ అండి. ఇక్కడ ఆరెంజ్ గ్రీన్ వచ్చాయి కదా, అలాగే మొత్తం త్రీ పెన్సిల్స్కి సిక్స్ కలర్స్ అయితే వచ్చాయండి డయాగ్రామ్స్ వేసుకోవడానికి పిల్లలకిను. ఇంకా ఉన్నాయండి, చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకు కలర్ స్కెచెస్ అండి. ఇవి కూడా డయాగ్రామ్స్ వేసుకోవడానికి అయితే యూజ్ అవుతాయి. బాగున్నాయి అన్నీ కూడాని కలర్ కలర్గా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక పెన్సిల్ ఇచ్చారండి. ఇది షార్ప్నరు ఎరేజర్ అండి. ఇక ఇది వచ్చేసి పెన్సిల్. ఇక ఇవన్నీ చూసేసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే ఈ సెట్లో వచ్చాయండి. ఒక్కొక్కటిగా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ క్లియర్గా అయితే చూపిస్తున్నాను. ఇక ఇదండి ప్యాక్ వచ్చేసి. ఇక నెక్స్ట్ ట్వంటీ ఫిఫ్త్ గిఫ్ట్ కూడా ఏముందో చూపిస్తానండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ట్వంటీ ఫోర్ గిఫ్ట్ ఏముందో ట్వంటీ ఫిఫ్త్ గిఫ్ట్ కూడా అదే ఉందండి. సేమ్ ప్యాక్ అండి, సేమ్ ఉన్నాయి అన్నీ కూడాని, చాలా బాగున్నాయి. ఇక నెక్స్ట్ గిఫ్ట్ వచ్చేసి ట్వంటీ సిక్స్ గిఫ్ట్ అండి. ఇది కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారు కదండి, ఇది కూడా సేమ్ గిఫ్ట్ అండి, ఓపెన్ అయితే చేయట్లేదు. ఇక నెక్స్ట్ గిఫ్ట్ వచ్చేసి చూసారు కదండి, ఇది కూడా సేమ్ గిఫ్ట్ యాజ్ టీజ్గా ఫోర్ సేమ్ ఉన్నాయండి. మనకు ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ సెవెన్ గిఫ్ట్స్ దాకా ఈ ఫోర్ సెట్స్ అయితే అన్నీ సేమ్గానే ఉన్నాయి. ఇక నెక్స్ట్ గిఫ్ట్ వచ్చేసి ఇది ట్వంటీ ఎయిట్ గిఫ్ట్ అండి. సో ఇది మా బాబు ఏం చేశారంటే బర్త్డే రోజు నైటే ఎగ్జైట్మెంట్తో ఓపెన్ చేసి అయితే చూసారండి. ఇక అందుకే ఇది అలాగే పక్కన పెట్టేశాను మీకు చూయిద్దామనేసి. ఇది వచ్చేసి కమ్ బాక్స్ అండి. ఇక ఇది వచ్చేసి కార్డ్ టైప్లో ఉంది. ఇందులో ఒక రెండు అయితే వచ్చాయండి. ఒక పెద్ద కమ్ బాక్స్, దాంట్లో ఒక చిన్నదైతే వచ్చేది. ఇది అయితే లుక్ వైజ్గా చూడడానికి బాగుంది, పిల్లలకు కూడా చాలా బాగుంటుందండి. ఇది తీసుకెళ్ళడానికి కూడా ఇష్టపడతారు. ఇక ఇది ఫైనల్గా అయితే లుక్ ఇలా ఉంది, సూపర్గా ఉందండి కంబాక్స్ వచ్చేసి. ఇక ట్వంటీ నైన్ గిఫ్ట్ వచ్చేసి
మనీ పౌచ్ అండి. ఇక సీజర్తో కట్ చేస్తే ఆ లోపల మనీ కట్ అయిపోతుందేమో అనేసి ఇలా చేతితో అయితే ఓపెన్ చేస్తున్నానండి. ఇక ఇది వచ్చేసి వన్ నాట్ వన్ రూపీస్ అండి. ఇంకా నెక్స్ట్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇక ఇది కూడా మనీ పౌచేనండి. ఇక ఇందులో ఉన్న అమౌంట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇక కట్ అయిపోతుంది మనసి, ఇది కూడా నేను చేతులతో అయితే ఓపెన్ చేశానండి. ఇక నెక్స్ట్ గిఫ్ట్ వచ్చేసి అది కూడా మనీ పౌచేనండి. బాబు లెగిసారేమని చూస్తున్నాను. ఇక ఇదేమో వన్ థర్టీ రూపీస్ అండి. ఇది కూడా ఓపెన్ చేసి అయితే చూపించాను. ఇక ఫైనల్గా ఈ గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేసేసానండి, అయిపోయింది. ఇక సంతోషం ఏంటంటే బాబు ఇంకా లెగలేదండి, లేకపోతే ఎక్కడికక్కడ గందరగోళం అయిపోతుండే. చూడండి ఫ్రెండ్స్, ఇల్లంతా ఒక్కసారిగా ఎలా గందరగోళం అయిపోతుందో. వీడియో షూట్ చేస్తున్నంతసేపు నేనైతే అసలు ఈ పక్కల అసలు తల ఎత్తి కూడా చూడలేదండి. వీడియో మొత్తం కంప్లీట్ అయిపోయాక చూస్తే మొత్తం ఎలా మొత్తం మెస్సి మెస్సిగా అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ తీసి అన్ని సెల్ఫ్లో చక్కగా సదురుకొని ఈ కవర్స్ అన్నీ మొత్తం ఊడ్చేస్తానండి. ఇక మా బాబుని బ్లెస్ చేసిన వాళ్ళకి, బర్త్డేకి వచ్చిన వాళ్ళకి, చూసిన మీకును అందరికీ చాలా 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 thanks అండి.